కాకినాడ జిల్లా సామర్లకోట సామర్లకోట పట్టణం స్థానిక జగ్గమ్మ గారి వీధిలో ఉన్న పునఃప్రతిష్ఠ చేయనున్న శ్రీ కళ్యాణ కోదండరామస్వామి ఆలయంలో ఈ నెల పదిహేనవ తేదీ సోమవారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు సీతా సమేత శ్రీ కళ్యాణ కోదండరామచంద్ర స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. దీనిలో భాగంగానే చైత్రశుద్ధ పంచమి పదమూడున శనివారం నుండి చైత్రశుద్ధ సప్తమి పదిహేనున సోమవారం వరకు మూడు రోజులు ప్రత్యేక కార్యక్రమాలు ఆలయ కమిటీ సభ్యులు బి బాబురావు, బి నూకరాజు, గొర్రెల అప్పారావు, కడియాల దుర్గా, పీత చిన్నయ్య, పి సూర్యనారాయణ మరియు ఇతర కమిటీ ఆధ్వర్యంలో జరగనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు Vasamsetti Bhadram, K Shivashankar, P Srinu, P Nani అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ కళ్యాణ కోదండరామ స్వామి వారి ఆలయం నుంచి పునర్నిర్మాణ ఆహ్వాన శుభపత్రిక. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ కోదండరామ సంవత్సర చైత్ర శుద్ధ సప్తమి సోమవారం అనగా పదిహేను నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషములకు విగ్రహ ప్రతిష్ట పునర్వస్తు నక్షత్ర యత్నందు లగ్నందు జరగబడును. అలాగే స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ కోదండరామ సంవత్సర చైత్ర శుద్ధ పంచమి శనివారం అనగా ఈ రోజున నుండి చైత్రశుద్ధ సప్తమి సోమవారం పదిహేను నాలుగు ఇరవై నాలుగు వరకు ప్రతిష్ట కార్యక్రమములు వైఖానస ఆక్రమ ప్రకారంగా శ్రీ మాన కండవిల్లి సూర్యనారాయణాచార్యులు గారు భూపరవారి ఆధ్వర్యంలో జరుగుతున్నవి. శుభముహూర్తం విగ్రహ ప్రతిష్ట పదిహేను నాలుగు సోమవారం ఉదయం ఎనిమిదిన్నర నిమిషములకు పునర్వసు నక్షత్ర యందు వృషభనాథమునందు జరుగును. కార్యక్రమములు పదమూడు నాలుగు శనివారం ఈవేళ స్థిరవారం ఉదయం పది గంటల నుండి స్వస్థవాచిక విఘ్నేశ్వర పూజ, పుణ్యవాచనం, ప్రతిష్టం, సంకల్పం, కృతిక వర్ణులు, దీక్షాధారణ, దీపవందిత ప్రార్థన, అగ్ని ప్రతిష్ఠాపన, అకర్మ హోమం, చతుర్వేదం పారాయణం, తీర్థ ప్రసాదం వితరణం. అలాగే ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషములకు విశ్వేశ్వర పూజ, పుణ్యవాచనం, మత్స్యగ్రహణం, మేదిని పూజ, ఏకశాల ప్రవేశం, వాస్తు పూజ, వాస్తు హోమం, అంకురార్పణ, అగ్ని ప్రతిష్టాపన, చతుర్వేద పారాయణం, తీర్థ ప్రసాద వితరణ. పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రేపు భానువారం ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషములకు విష్ణు సహస్రనామం పారాయణం, విశ్వేశ్వర పూజ, పుణ్యవాచనం, అగ్ని ప్రతిష్టాపకం, వాస్తు పూజ, వాస్తు హోమం, నవకలశారాధన, సప్తకలశారాధన, పంచవారాధన, అత్యవృతం, గోపూజ, పంచకావాదిసం, క్షీరాదివాసం, జలాదివాసం, ప్రధాన హోమములు, పాయస హోమం, తీర్థప్రసాద వితరణ. అలాగే మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషములకు స్వామివారి ఊరేగింపు జరుగుతున్నది. సాయంత్రం ఆరు గంటల పది నిమిషములకు విష్ణు సహస్రనామ పారాయణం, విశ్వేశ్వర పూజ, పుణ్యవాహచనం, అగ్నిమదనం, అగ్ని ప్రతాపాష్టకం, కుంభపూజ, పంచాశన దివాసం, గోత్ర పంచాశకం, ప్రధాన హోమములు, ధాన్య నివాస ప్రధాన హోమములు, చతుర్వేద పారాయణం, తీర్థప్రసాదం వితరణ. సోమవారం పదిహేను నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల నుండి విశ్వేశ్వర పూజ, పుణ్యవాహచనం, రత్నవ్యాసం జరుగుతున్నది. సోమవారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషములకు శ్రీ హనుమాన్ లక్ష్మణ సీతా సమేత శ్రీ కళ్యాణ కోదండ రామచంద్ర స్వామి వారి యంత్ర విగ్రహ ప్రతిష్ట జరుగును. మధ్యాహ్నం పదకొండున్నర నిమిషముల నుండి అన్నదాన సమాధానం జరుగుతున్నది. కావున ఏవన మంది భక్తులు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి తరలించాల్సిన కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.